అమాయకులను బురిడి కొట్టించడమే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు రకరకాల మార్గాలను అన్వేషిస్తున్నారు. మరీ ముఖ్యంగా సెల్ ఫోన్లకు మెసేజ్లు పంపించడం, కాల్స్ చేయడం ద్వారా అమాయకుల బ్యాంకు ఖాతా నుంచి డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాలను కాజేసేందుకు ప్రయత్నిస్తుంటారు. ఈ తరహాలోనే కొన్ని విదేశీ నంబర్ల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయని, వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అప్రమత్తం చేశారు. అపరిచితుల నుంచి కింద కనిపించే నంబర్ల నుంచి ఫోన్ కాల్స్ వస్తే అసలు లిఫ్ట్ చేయొద్దని పోలీసులు సూచించారు. మరీ ముఖ్యంగా ఇలాంటి కోడ్ నెంబర్లతో ఫోన్ రింగ్ అవుతోందని, లిఫ్ట్ చేశాక నేరగాళ్లు కాల్ హ్యాంగ్ చేస్తున్నారని అమాయక యూజర్లు కాల్ బ్యాక్ చేస్తే కేవలం 3 సెకండ్లలోనే ఫోన్లోని కాంటాక్ట్ లిస్ట్, బ్యాంక్ క్రెడిట్ కార్డులతో పాటు ఇతర వివరాలను కేవలం 3 సెకండ్లలోనే కాపీ చేసుకునే ప్రమాదం పొంచి ఉందని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరించారు. అపరిచిత వ్యక్తులు కాల్ మాట్లాడుతూ #90 లేదా #09 నెంబర్ల నుంచి ప్రెస్ చేయాలని కోరితే నొక్కవద్దని సైబర్ క్రైమ్ పోలీసులు సూచించారు. పొరపాటున ఈ కోడ్లను ఎంటర్ చేస్తే యూజర్ సిమ్ కార్డ్ యాక్సెస్ కేటుగాళ్ల చేతిలోకి వెళ్లే అవకాశం ఉంటుందని అప్రమత్తం చేశారు. ఈ విధంగా చేస్తే సదరు సిమ్ వినియోగదారుని నేరస్తుడిగా చిత్రించేందుకు ప్రయత్నించే అవకాశం ఉంటుందని, అంతేకాకుండా బాధిత యూజర్ల ఛార్జీలతో నేరగాళ్లు ఫోన్స్ కాల్స్ చేసుకోవచ్చని తెలిపారు.